పని ఇప్పుడే ఉంటుంది ప్రాక్టికల్గా అయితే.
హ్మ్.
ఇది వంద రోజుల పాలనలో వాస్తవంగా చెప్పాలంటే జనం దగ్గరికి వెళ్ళి చెప్పాలి, ఇదిగో ఇవి చేశామని చెప్పడానికి పంపించాలి. ఇప్పుడు ప్రజెంట్ చెప్పడానికి అన్న క్యాంటీన్ ఒకటి ఉంది, అలాగే పెన్షన్ నాలుగు వేల రూపాయలకు పెంచింది ఉంది, వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయల దాకా పెంచారు కదా, అదొకటి ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఇవి చెప్పచ్చు, ఇవి చేశాం అన్నటువంటి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే అమరావతి అడుగులు ముందుకు పడుతున్నాయని చెప్పచ్చు, పోలవరానికి శాంక్షన్ చేయించుకొచ్చాం అనేటటువంటి చెప్పచ్చు, రైల్వే జోన్కి అడుగులు పడుతున్నాయని చెప్పచ్చు, శంకుస్థాపన చేస్తున్నామని.
హ్మ్. హ్మ్.
ఇవి వాళ్ళు చెప్పుకోవడానికి ఉన్నటువంటి పాజిటివ్ పాయింట్స్.
అవును.
అదే సందర్భంలో సహజంగా మిగతా వాటికి సంబంధించి ఒక స్పష్టత కోరేటటువంటి స్పష్టత ఇస్తారా అంటే ఏమి ఇప్పుడేమి ఉండదు. సాధారణంగా వంద రోజులు అనేది చాలా చిన్నది.
హ్మ్.
ఈ చిన్న దాంట్లో ఇది కూడా చెప్తారు, వరదల్ని ఎదుర్కొన్నాము, వరదల సందర్భంలో ప్రజలకి చంద్రబాబు స్వయంగా జనంలో ఉండి పది రోజుల పాటు వాళ్ళని కాపాడారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ప్రభుత్వం సాధారణంగా విజయ విజయోత్సవాల్లో చెప్పుకుంటుంది.
హ్మ్.
అది సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ.
హ్మ్.
అదే సందర్భంలో వాటిట్లో వైఫల్యాలని ఇటు ప్రతిపక్షం రైట్ చేయడం సహజంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మెడికల్ సీట్ల గురించి మాట్లాడతారు వీళ్ళు.
హ్మ్.
అదే సందర్భంలో ఈ వరదల్లో ఇంతమంది చనిపోయింది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎవరు లేదని చెప్తారు.
అవును.
అంటే ఇంతవరకు వరదల్లో ఇంతమంది చనిపోయినటువంటి సంగతి లేదు.
హ్మ్.
ఒకప్పుడు సునామీకి సందర్భంగా చనిపోయినటువంటిది, లేకపోతే అంతకుముందు పుష్కరాల సందర్భంగా జరిగినటువంటి మరణాల కంటే కూడా ఇప్పుడు వరదల సందర్భంగా ఇంతమంది.